బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న పురుషార్థం తీవ్రంగా చురుకుగా ముందుకు వెళ్ళాలి, డీప్ పురుషార్థం చేయాలి అంటే కొన్ని ధారణా పాయింట్స్ తెలుసుకున్నాము. ఈరోజు ఆ వీడియో కంటిన్యూషను. ఇక్కడ మనం ప్రకృతి అంటేనే స్థూలమైన వ్యక్తమైన జగత్తు. మూల ప్రకృతి అంటే మైట్, బ్రహ్మ అంటే లైట్, శక్తి. వ్యక్త జగత్తులో మూడు గుణాలు ఉంటాయి, తెలుసుకున్నాం కదా, సతోగుణం, రజోగుణం, తమోగుణం. బాపూజీ అంటే ఆల్మైటీ అథారిటీ, భగవంతుడు ఎప్పుడు బ్రహ్మ స్వరూపంలో ఉంటారు. నిరాకారంలో అయితే ఆయన త్రిగుణాతీతుడు, ఆకారి రూపంలో ఉన్నప్పుడు మహతత్వంలో ఉంటారు అని నిన్న మనం చెప్పుకున్నాం. ఇక్కడ మనము ఇంకా తెలుసుకోవాల్సిన విషయము, ఈ దృష్టి తోటి కనిపించేదంతా, కళ్ళతోటి చూసేదంతా వ్యక్త ప్రపంచం. దీనికి పైన ఉండేది నిరాకార మూల బ్రహ్మ జ్ఞానం అనుసారంగా ఉండే ప్రపంచం, సూక్ష్మ జగత్తు. ఇది స్థూల ప్రపంచం అయితే జడము, సూక్ష్మ జగత్తు కూడా వ్యక్తమైన జడమే. దీన్నే బాపూజీ ఫస్ట్ లైట్ మైట్ అని చెప్పేవాళ్ళు. బ్రహ్మ యొక్క సంకల్పంతో మహత్తత్వము ఉద్భవించింది. మహత్తత్వంలో అహంకార తత్వం వచ్చింది. తర్వాత ఆ యొక్క కార్యక్రమం జగత్తు ఉద్భవించిన తర్వాత ఈ జగత్తులో మూడు గుణాలు రూపు అందుకున్నాయి. అవే త్రిగుణాలు. జ్ఞానం ద్వారా మనం మళ్ళీ ఆ పరమ ప్రకృతిని గుర్తించగలిగితే మన సంకల్పాల ప్రభావం ప్రకృతిని శుద్ధంగా చేస్తూ ఉంటుంది. ఇలా పరిణామం నుంచి మనము మాయను తొలగించుకోవటం జరుగుతుంది. ఇక్కడ మనము బాపూజీ చెప్పినటువంటి జ్ఞానం ప్రకారం పరబ్రహ్మ స్వరూపాన్ని గుర్తిస్తూ మన స్థూల కారణ శరీరంలోని మలినాలను, నెగిటివ్ను డిలీట్ చేసుకుంటూ ఉండాలి. దీనికోసమే జ్ఞానము, తపస్సు కావాలి. బాపూజీని పరంధాముడుగా భావించి పరమానంద స్వరూపంలో ఉండే ఆయనగా స్మరణ చేయటం చాలా అవసరము. ఇక్కడ కర్మ తత్వాల శుద్ధి యొక్క మార్గం కూడా బాపూజీ మనకు చెప్పారు. సంకల్ప శక్తి స్వతంత్రం కాదు, ఆ శక్తి పరమశక్తి. మన కర్తవ్యం కేవలం జ్ఞానంలో స్థిరంగా ఉండటమే. ఆ స్థితిలో ఉన్నప్పుడు మన శక్తిని మన ద్వారా ప్రవహింప చేస్తూ ఉంటాం. మనకు చేయవలసినది ఒకటే, జ్ఞానంలో నిలకడగా ఉండటం.
మన బుద్ధిలో పరమశక్తిని అనుభవించటం. ఈ యొక్క స్థితిని వస్తే పరమశాంతి స్వయంగానే మనకు వచ్చేస్తూ ఉంటుంది. అందుకే జ్ఞాన యోగము, ధ్యానము ఇవన్నీ కూడా ఒక దిశలో నడుస్తూ ఉంటే అదే ఆధ్యాత్మిక పురుషార్థము అని అర్థం చేసుకోండి. ఇక్కడ అంతా ప్రస్తుతము సూక్ష్మ జగత్తు యొక్క ప్రభావమే జరుగుతుంది, దానికి ప్రభావితం అవుతూ ఉన్నారు. అంతిమ సమయంలో అన్నీ కూడా ఇంకేమీ కనిపించవు, అప్పుడు నిరాశ చెందుతూ ఉంటూ ఉంటారు. ఇక పైన జ్ఞానం పైన నిశ్చయం గనక ఉండాలి. అందుకే ఇప్పటి నుంచే జ్ఞానం మీద ఫోకస్ చేయండి, ఇది చాలా అవసరము. అనుభూతి పొందాలి. సుప్రీం లైట్ అని అనుభవం చేసుకోండి. సుప్రీం లైట్ ఆఫ్ అంటే పాయింట్ ఆఫ్ లైట్ ఆత్మగా భావించి, పవర్ఫుల్ లైట్ బాప్గా భావించి స్మృతి చేయాలి. పిల్లలు ఆయన యొక్క ఛత్రఛాయలోనే ఉన్నారు. ఈ విధంగా అనుభవం చేసుకొని నలువైపులా ప్రకాశమే ప్రకాశం కనపడుతుంది. లైటే లైట్ అన్నటువంటి శబ్దం ఎక్కడైతే మనం ఉపయోగిస్తూ ఉన్నామో శాస్త్రాల్లో దీన్ని అగ్ని శబ్దంగా ఉపయోగించారు. ఇది బ్రహ్మగా భావిస్తూ ఉన్నారు. ఏదైతే పవర్ఫుల్గా శక్తి లైట్ బ్రహ్మ స్వరూపంగా ఆత్మగా మన్ని మనం స్వయంగా కూడా భావించినప్పుడు ఉన్నతమైన స్థితి కూడా ఫీల్ అవుతూ ఉంటుంది. అనుభవం చేసుకోవాలి. వేడైనా ఎండైనా చలైనా ఏ విధంగా అనుభవం అవుతుందో పరం ప్రకాశం కూడా అనుభవం అనేది కావాలి. నలువైపులా లైటే లైటు ఉంది. సృష్టిలో పరం ప్రకాశం ఉన్నది. పరం ప్రకాశంతో సృష్టి తయారైంది. సృష్టిలో అంతా బ్రహ్మ ప్రకాశం, బ్రహ్మ యొక్క శక్తి అనుకోవాలి. బుద్ధితోటి చూస్తూ అనుభూతి పొందే అభ్యాసం చెయ్యండి. దృశ్యము అనేది కాదు, చూస్తూ కూడా అభ్యాసం చేయండి. ఆత్మ భూమి పైన సూక్ష్మ జగత్తులో ఆత్మ యొక్క ప్రభావం అనేది ఉన్నది. సూక్ష్మ జగత్తులో మనకేదైతే మరి భూమి పైనుండి ఎటువంటి పవరు మనము అర్థం చేసుకోవాలి అంటే జ్ఞానం నుండి విముఖమైతే ఆత్మ చాలా త్వరగా సూక్ష్మ జగత్తు యొక్క ప్రభావంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా మాయలో ఇరుక్కుపోతూ ఉంటారు. భగవాన్గా అయిపోయాం అనుకుంటూ ఉంటారు, గురువుగా అయిపోయాం అనుకుంటారు. అంతిమ సమయంలో వాళ్ళ యొక్క అసలు విషయం అంతా బయటపడుతుంది, ఆత్మ ముక్తి పొందుతుంది. అందుకే చాలా జాగ్రత్తగా పురుషార్థం చేయాలి.
సాకారంగా బాపుని కలుసుకున్న తర్వాత బేహద్ పరం పితను అర్థం చేసుకుంటే అతి స్నేహంగాను ప్రేమగాను ప్రతి ఒక్క సెకండు ఆయన్ని జ్ఞాపకం చేయటము తోటే అనుభూతి అనేది అవుతూ ఉంటుంది. బ్రహ్మ స్వరూపము అంతర్యామిగా ఉన్న ఆయన మన మస్తిష్కంలో కూడా ప్రతి సెకండు సేవకు ప్రేరణ ఇస్తూనే ఉంటూ ఉంటారు. నలువైపులా బయట నుండి బ్రహ్మ స్వరూపము, శక్తి స్వరూపము అనేక రూపాలుగా మనం బాపు నుండి పొందుతూ ఉన్నాము. ఒంటరిగా మనము ఎప్పుడూ లేము. ప్రపంచంలో తండ్రితో పాటే సదా సదా మనము ఉంటూ ఉన్నాము. ఇది తెలుసుకోవాలి. ఏదైతే పరంపిత పరమాత్మ పరం పవిత్రుడు శుద్ధమైన ఆత్మ అని ఉన్నదో దాన్ని గ్రహించండి. నిరాకార బ్రహ్మ స్వరూపము మనము అర్థం చేసుకుంటే ఆయన స్వాభావిక స్వరూపము స్మృతి మనకు మాటి మాటికి ఇస్తూనే ఉన్నారు. ఎలాంటి పరిస్థితులు మనతో ఉన్నా కేవలం నిరాకారి స్థితి జ్ఞాపకం ఇప్పించటం కోసమే ఆయన సాకార రూపంలో ఉన్నారు, జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నారు. నిరాకార బ్రహ్మ స్వరూపము జ్ఞానం అనేది మనకు ఉన్నట్లయితే చిత్ర విచిత్రముల యొక్క స్మృతి చిత్రంలో విచిత్రుణ్ణి జ్ఞాపం చేయటం అనేది అర్థమవుతుంది. లేకపోతే సాకారంలోనే ఇరుక్కుపోతూ ఉంటాం. బ్రహ్మస్వరూపము అనగా నిరాకారిగా ఉండటము, బుద్ధిలో రైటు మైట్లతో పాటు అనుభూతి పొందటము. సూర్యుడు మరియు సూర్యుడి కిరణాలు ఎలా ఉంటాయో అదేవిధంగా ఒకటి ఎనర్జీ, ఇంకోటి ఎనర్జీ కేంద్రము అనగా సెంటర్ పాయింట్లో ఊర్జ ఏదైతే వస్తుందో దాన్ని సూర్యుడు అంటాము. చుట్టూ వెదజల్లబడేది మరి కిరణాలు వైట్ లైట్గా, ఎల్లో లైట్గా, బంగారు వర్ణంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ దానికి ఏమి రంగు అనేది ఉండదు. యాక్చువల్లీ అది వైట్గానే కూడా ఉండదు, దానికి రంగు లేదు. అదేవిధంగా పరంధామంలో ఆత్మస్వరూపము గుణాతీతం, గుణాలకు అతీతమైన, గుణాలకు రంగు అనేది ఉండదు కదా. అందుకనే వైట్ అనే అనుభవం చేసుకుంటూ ఉన్నారు. పరమ సాత్వికము సంపూర్ణ వైట్ ప్రపంచము. మా మాటి మాటికి అదే చెప్పేది, వైట్ లైట్ స్వరూపము, మైట్ స్వరూపాన్ని అనుభవం చేసుకోండి అని చెప్తూ ఉంటారు. ఇక్కడ మహత్తత్వము గల శరీరమే ఫరిస్తా స్వరూపము. వేద శాస్త్రాల యొక్క లెక్కతోటి కూడా సగుణ సాకారము అంటూ ఉంటారు. వైట్ కలర్లో చూపిస్తారు, రజోగుణాన్ని రెడ్ కలర్లో చూపిస్తారు, తమో గుణాన్ని బ్లాక్ కలర్లో చూపిస్తూ ఉంటారు. పోలిక ఆత్మ యొక్క గుణాల లెక్కతోటి ఆరా కూడా తయారవుతూ ఉంటుంది. ప్యూర్ వైట్గా అనేది ఏముండదు, కొంచెం బ్లాక్ అండ్ రెడ్ కలర్లో కలిసి ఉన్నట్టుగానే ఉంటూ ఉంటుంది. ఆత్మల రజో ప్రధానం తమో ప్రధానంలో ఎక్కువగా కలిసే ఉంటూ ఉన్నారు. ఆత్మ కళ్యాణకారి స్వరూప సంకల్పము చేస్తూ ఉన్నట్లయితే మరి నిస్సంకల్పంగా కాగలుగుతారు. ఇప్పుడు గుణాతీత నిస్సంకల్ప స్థితి ఏ రంగు అనేది లేదన్నారు కదా. అదేవిధంగా ఫరిస్తా స్వరూపం కేవలం ప్యూర్ వైట్ కలర్లో ఉంటుంది. అంటే పరమశుద్ధమైనది, దీంట్లో కల్తీ అనేది ఉండదు. ఎరుపు నలుపు అణు మాత్రం కూడా మిక్స్ అనేది కాదు. ఫరిస్తా స్వరూపం యొక్క మహత్యాన్ని తెలుసుకొని దాన్ని ఎమర్జ్ చేసుకోవాలి. జ్ఞానంతో, యోగంతో, సేవతోటి ఎమర్జ్ చేసుకోండి. ఇలా ఆత్మ ఎప్పటికీ ఉన్నట్లయితే స్థితిలో నెగిటివ్ సంకల్పాలు అనేవి ఉత్పన్నం కావు. ఫరిస్తా స్వరూపంలో నిరాకారి మరియు సాకారి సంగమంగా ఉంటూ ఉంటుంది. రెండిటి యొక్క అనుభవము ప్రకృతి అంటూ ఉంటారు కదా. కార్య జగత్తులో, వ్యక్త జగత్తులో ప్రకృతి ఉంటుంది. మూలమైనటువంటి అనాది ప్రకృతి మైట్ స్వరూపం, ప్రకాశ స్వరూపం, బ్రహ్మ నిత్య స్వరూపం, పరం ప్రకాశ స్వరూపం. కార్య జగత్తులో ప్రకృతి మూడు గుణాల మిశ్రమంగా ఉంటుంది. కాబట్టి మరి ఇక్కడ వేరు వేరుగా స్థూల ప్రపంచంలో కనపడదు. కార్య జగత్తు కనుక ఇది ఆ సమయంలో ప్రతి ఒక్క సెకండ్లో కలయికనే ఉంటుంది, ప్యూర్గా ఉండదు. కల్తీ సృష్టి, కల్తీ ప్రపంచం, కారణ శరీరం, సూక్ష్మ శరీరం, స్థూల శరీరం, మహాకారణ శరీరం, ఇవన్నీ కూడా మిలావట్ కలిసే ఉన్నటువంటి ప్రపంచం. అందుకనే శరీరం కూడా ఇలాగే ఉంటుంది. బాపు ఎవర్ ప్యూర్, నిత్య పవిత్రమైన వాడు. ఆయనలో ఎటువంటి కల్తీ అనేది ఉండదు. బ్రహ్మస్వరూపంలోనే ఉంటారు, పూర్ణ బ్రహ్మస్వరూపము. కాబట్టి ఫరిస్తా స్వరూపము ఆకారి స్వరూపంలోనే అవ్యక్త స్వరూపం, ప్యూర్ వైట్ స్వరూపంలో మహతత్వంలో ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. కల్తీ లేదు అనేది మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఈ ప్రపంచంలో మరి ఏ విధంగా మనం తీవ్ర పురుషార్థం చేయగలమో అర్థం చేసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.